జై శ్రీకృష్ణ. బొట్టు తుడవ తాళి తడవ, ఇది ఒక తండ్రి దీవెన. ఈ తండ్రి దీవెన అనేది ఇలా చేస్తున్నారేంటి, ఇదేంటి తండ్రి దీవెన అనుకుంటున్నారా? దీనిలో అశుభం అనేది ఉందని భావిస్తున్నారా? తండ్రి దీవించాడు అంటే అశుభంగా ఎందుకు దీవిస్తారు అనేది మనం గ్రహించుకోవాలి. పెద్దలు చెప్పే మాటలకి మనం అర్థాలు గ్రహించటం మన జ్ఞానం అనేది సరిపోదు. కాబట్టి ఇది ఒక తండ్రి దీవెన. ఎలా అంటే ఈ దీవెన, ఒక తండ్రి ఆడపిల్లకి పెండ్లి చేసి అత్తవారింటికి పంపించేటప్పుడు, అప్పగింతలిచ్చి అంత అత్తవారింటికి పంపించేటప్పుడు కన్నీళ్ళమయమవుతాడు. ఆ కన్నీళ్ళమయమైనప్పుడు కూతురు దీవించమని తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళనీళ్ళని తుడుచుకొని ఆ తండ్రి ఇలా దీవిస్తాడు. నీ బొట్టు తుడవా తాళి తడవా అనేది దీవిస్తాడు. అంతటితోటి ఆ అమ్మాయి కన్నీటితోటి, ఏంటి నా తండ్రి ఇలా దీవించాడు పడుతూ గుండె జల్లుమనిపించింది. ఒక్కసారి ఏడ్చుకుంటూ బాధపడుతూ అత్తవారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాటి వరకు కూడా పుట్టింటికి అనేది రాలేదు. తండ్రి మాట కూడా తీసుకోలేదు. అంటే తండ్రితో మాట్లాడుకోకుండా బాధపడుతూ ఉన్నది. ఏంటి ఇలా దీవిస్తాడా నన్ను ఈ తండ్రి? ఏ బిడ్డైనా సరే మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలని దీవిస్తారు, కానీ ఇలాంటి దీవెన నాకు ఇచ్చాడు ఏంటా అని బాధపడుతూ ఉన్నది. కొంతకాలానికి ఆ అమ్మాయి గర్భం దాల్చినది. గర్భం దాల్చిన తర్వాత పుట్టింటికి కూడా వెళ్ళలేదు. ప్రసవానికి పుట్టింటికి వెళ్ళలేదు. అత్తవారింట్లోనే ప్రసవించినది. మంచి బిడ్డకి జన్మనిచ్చింది. తర్వాత కొద్ది రోజులు తర్వాత ఆ అమ్మాయికి బిడ్డను పెంచుతూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత తండ్రి దీవించిన దీవెన అనేది గుర్తుకొచ్చినది. పుస్తి తుడవ, బొట్టు తుడవ, తాళి తడవ అనే దీవెన గుర్తొచ్చింది. గుర్తొచ్చే వెంటనే పుట్టింటికి బయలుదేరింది. వెళ్ళాలనే భావన కలిగి వెంటనే పుట్టింటికి బయలుదేరింది. బయలుదేరి తండ్రి దగ్గరికి తన బిడ్డను తీసుకొని వెళ్ళి, నన్ను క్షమించండి నాన్నగారు అని చెప్పేసి తండ్రి కాళ్ళ మీద పడి నేను క్షమాపణ కోరుకుంది. నువ్వు దీవించిన దీవెనలో ఇంత అర్థం ఉంటుందని నాకు తెలియలేదు, ఇంత మంచిగా నువ్వు దీవిస్తావని చెప్పి నేను అనుకోలేదు, ఏంటా ఈ దీవెన, నన్ను ఒక తండ్రి ఇలాంటి దీవెన నాకు ఇచ్చాడు ఏంటి అని బాధపడ్డానే కానీ దీనిలో ఉన్న అర్థాన్ని నేను తెలుసుకోలేకపోయాను, ఇన్నాళ్ళకి నాకు తెలిసింది అని చెప్పింది. సరే, తండ్రి ఏ తండ్రి అయినా బిడ్డ మంచిగానే ఉండాలని దీవిస్తాడమ్మా, సరేలే సంతోషము అని చెప్పేసి తండ్రి అనుకుంటాడు అని ఇద్దరు సంతోషంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ దీవెనలోని అర్థం ఏంటి అనేది ఎలా ఎన్ని రోజులకి తెలిసింది ఆ అమ్మాయికి అంటే, బిడ్డ పుట్టి పాలిచ్చు సమయాన తాళితో పిల్ల పిల్లవాడు ఆడుకుంటూ ఉన్నాడు.
ఓహో, తాళి తడవ అంటే ఇది కావాలు అని చెప్పారండి అనుకొని భావించింది. అలాగే బిడ్డను ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటే తన చేతులతోటి ముద్దు ముద్దు చేతులతోటి బొట్టుతో ఆడుకుంటూ తడుగుతా తుడుస్తూ ఉంటుంటే, ఆహా, ఇది కావాలు నా తండ్రి ఇచ్చిన నాకు దీవెన అని ఎన్నాటికి నాకు అర్థమైంది. ఈ బొట్టు తుడవ తాళి తడవ అనేది ఇట్లా దీవిస్తారు కావాలి, సత్సంతానాన్ని కనమని, బిడ్డని చక్కగా ఒళ్ళో పెట్టుకుని కేరింతలతో ఆడుకోమని నా తండ్రి దీవెన అనేది నాకు ఇన్ని రోజులకి అర్థమైంది. అందుకని నా తండ్రిని క్షమాపణ కోరుకున్నాను అని చెప్పి రియలైజ్ అయిపోయింది ఆ బిడ్డ. అందుకనే పెద్దలు చెప్పిన మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని మనం గ్రహించటం చాలా ముఖ్యం. పెద్దలు చాలా అనుభవపూర్వకంగా ఇస్తారు. ఆ దీవెనలు అనేవి మనకి అర్థం చేసుకుంటే చాలా భావన కలుగుతుంది. ఈ దీ ఈ దీవెన అనేది మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీకృష్ణ.